TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka Rasi వారికి లాభంలో గురుడు మనకి మే ఒకటి నుంచి వస్తున్నాడు, అంటే పుంజుకున్నారు. ఇప్పుడు మే వరకు మనకి గురుడు పదవ ఇంట సువర్ణమూర్తిగా ఉన్నాడు. మనకి ఇప్పుడు పన్నెండవ రాజ్యస్థానంలో ఉన్నాడు. మరి ఇప్పుడు మనకి చక్కగా లాభంలోకి లోహమూర్తిగా సంచారం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక శని ఈ సంవత్సరం అంతా కూడా మనకి అష్టమ శనిగా ఉన్నాడు. మనకి మరి లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి పెద్ద ఇబ్బంది అనేటటువంటిది పెట్టడు మీకు. రాహువు మనకి భాగ్యంలోను, ఆ తర్వాత కేతువు మూడవ ఇంట లోహమూర్తులుగా ఉండడం వల్ల మీకు అనేకమైనటువంటి శుభాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ ఈ యొక్క Karkataka Rasi వారికి వృత్తి ఉద్యోగ విషయాలలో చక్కటి రాణింపు అనేటటువంటిది ఉంటుంది. మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు రావడం జరుగుతాయి. అలాగే చక్కగా మీరు కోరుకున్నటువంటి వ్యక్తులను మీరు కలుసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి వీరి జీతభత్యాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా మీకు ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి అంతా కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసి ప్రభుత్వం తన దగ్గర ఏ విధమైనటువంటి బకాయి ఉంచుకోకుండా మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క Karkataka రాశి వాళ్ళు వాళ్ళకి సంతానం అనేటటువంటిది కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి స్త్రీలంతా కూడా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది దొరుకుతుంది. ఎవరైతే విద్యార్థులు హాస్టల్లో ఉన్నారో అటువంటి వాళ్ళు మరి మీ సీనియర్స్ ర్యాగింగ్ అనేటటువంటిది తగ్గి మీకు కాస్త మనశ్శాంతి వచ్చి చదువు మీద ఏకాగ్రత పెట్టాలి అనేటటువంటి ఆలోచన మీకు వస్తుంది. అయితే ఇంకా బద్ధకాన్ని, అష్టమ శని కాబట్టి ఇంకా బద్ధకాన్ని మీరు పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మెయిన్ ఎగ్జామ్స్లో మీరు ఫెయిల్ అయిపోతారు అనేటటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక విద్యార్థులు మరి విదేశాలకు సంబంధించినటువంటి కోర్సుల్లో, విదేశాలకు సంబంధించి మంచి యూనివర్సిటీస్లో మీరు అప్లై చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. దాని ద్వారా మీకు సీట్లు రావడం అనేటటువంటిది కూడా మీకు కోరుకున్న చోట జరుగుతుంది. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఆటోమొబైల్ సంబంధించినటువంటి వ్యాపారాలు మీరు వెళ్లకుండా ఉండడం అనేటటువంటిది మంచిది. ఆ విధంగా కొత్తగా మనం ట్రాన్స్పోర్ట్ బిజినెస్, లారీలు ఇలాంటివన్నీ కూడా బస్సులు పెట్టడము ఇలాంటివి మంచి తెలివైనటువంటి పని కాదు. ఎవరైతే మరి ఈ యొక్క Karkataka రాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చక్కటి శుభమైనటువంటి ఫలితాలు వస్తాయి.
ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకందరికీ కూడా వివాహం అవ్వడము ఆశ్చర్యము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మీకు సంతానం కలగడము అనేటటువంటిది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కటి గుర్తింపు, ధన ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. మరి ఈ యొక్క సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వారు Karkataka రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ Karkataka రాశి వారికి చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటంటే మరి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి మా శనివారం నాడు చక్కగా ఉదయం ఎనిమిది గంటలకి. అంతేకాకుండా మరి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి చక్కగా తమలపాకులతో మీరు పూజ చేయండి ఇంట్లోనే. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో శనేశ్వరుడికి పూజ చేసుకోవడం, నవగ్రహ దేవాలయం చుట్టూ తిరగడము, ఆ శనికి నల్ల నువ్వుల నూనెను మనము పోయడము, ఆ విధంగా మనకి శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కనుక మీరు సంపాదించుకుంటే సంవత్సరం అంతా బాగుంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.